బుల్షిట్ అట్లా.
అన్న, సో ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ రాబోతున్నాయి.
అన్న.
సో మీరు పోటీ చేయబోతున్నారు.
అన్న.
సో ఒకవేళ మీరు గెలిస్తే ఊరికి ఏం చేయబోతారు మొదటగా?
అన్న, ఈసారి నేను ఖచ్చితంగా పోటీ చేద్దామనే రంగంలో ఉన్నా.
ఉమ్,
నేనైతే మంచి అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో బయటికి వస్తున్నా.
ఉమ్, ఉమ్,
చదువుకున్న వాడిగా, నాకు ఈ ఊర్లో ఉన్న ప్రజల సమస్య తెలిసిన వాడిగా నేను బయటికి రావాలనుకుంటున్నా.
ఉమ్, ఉమ్,
కానీ నాకెందుకు అన్న, చిన్నప్పటి నుంచి అంతే, మా ఇంటి సమస్య పైననో లేకపోతే నాకు జరిగిన సమస్య పైననో ఎట్లనో ఈ లీడర్షిప్ ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. కానీ అక్కడ నుంచి ఈ తీన్మార్ మల్లన్న తన న్యూస్ చూడడం, ఆయన నాకు అట్రాక్ట్ అయ్యి అతని మీద అభిమానం పెరగడం, ఇట్లా సో అండ్స్ ఇట్లా జరగడం, ఇప్పుడు నాకు ఈ లీడర్స్ క్వాలిటీస్ వచ్చింది.
ఉమ్, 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 ఉమ్,
ఎక్కడ అన్యాయం జరిగితే నేను తట్టుకోలేనన్న, వశం కాదు నాకు. అది ఇంట్లోనే కావచ్చు, బయట కావచ్చు, ఒక రెండు రోజులు దాని మీద ఫైటింగ్ చేయాలని తీరుతా.
ఉమ్,
కానీ అది మైనస్ కానీ ప్లస్ కానీ, కానీ దాని గురించి అయితే నేను పోతా.
ఉమ్,
కానీ ఈసారి నేను ఒకవేళ సర్పంచ్గా నేను గెలిస్తే, ఇప్పుడు నాకు ఈ ఊరు ప్రజల అండదండలు ఉన్నాయి.
ఉమ్,
ఈసారి నేనే రావాలి, నేనే సర్పంచ్ కావాలని చాలా మంది అనుకుంటున్నారు.
ఉమ్,
ఖచ్చితంగా 530 ఓట్లు దాదాపు మెజారిటీ ఓట్లు నాకే పడతాయి, ఖచ్చితంగా పడతాయి అని నేను అనుకుంటున్నా.
ఉమ్,
కానీ నేను కానీ గెలిస్తే ఖచ్చితంగా అన్న, గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ప్రతిదీ పథకాలే కావచ్చు, ఉచిత పథకాలే కావచ్చు, సంక్షేమ పథకాలు అన్నీ మన ఊరికి వచ్చేలా చేస్తా.
ఉమ్, ఉమ్. 6 గ్యారంటీ పథకాలన్నీ. ఉమ్, ఉమ్,
ఇంకో విషయం ఏంటంటే అన్న, ఇప్పుడు మనకు తండ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 40 నుంచి 50 లక్షల మంది మన వాళ్ళు, మన క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తండాలు దాదాపు చాలా ఉన్నాయి. కానీ కేసీఆర్ గారు ఏం చేశారంటే సపరేట్గా చేయడం జరిగింది జీపీ. కానీ మాకు రెవెన్యూ కింద పెట్టలేకపోయింది.
అవును. ఉమ్, అప్పుడు ఉమ్,
అది రెవెన్యూ కింద జీపీ అయిపోతే మాకు అన్ని సవలతులు వస్తాయి, మాకు కావాలని అన్ని ఫండ్స్ వస్తాయి, మా ఊరి కూడా, మా తండా కూడా అభివృద్ధి దిశలో పోతాయి, అభివృద్ధి అవుతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాని గురించి నేను అయితే ఖచ్చితంగా ఫైటింగ్ చేస్తాను.
ఉమ్,
బేసికల్లీ మనకి ఒక గ్రౌండ్ ఇష్యూ ఉందన్న, యువకులకు పాపం వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఉమ్,
ఆ గ్రౌండ్ విషయం పట్ల ఖచ్చితంగా నేను పరిష్కారం చేస్తాను.
ఉమ్,
ఇంకా ఈ డ్రైనేజ్ విషయం కావచ్చు, డ్రైనేజీ విషయం కావచ్చు, ఇంకా వెళ్తే నాకు ఫోకస్ ఏందని అంటన్నా మా విలేజ్కి.
ఉమ్. ఎందుకంటే పల్లెలు కాబట్టి పల్లెలే నీటి పట్టుకొమ్మలు అని అంటారు సామెత.
అవునవునవును, మనం అభివృద్ధి అయితేనే కదా దేశం అభివృద్ధి అని చెప్తారు.
మన అభివృద్ధి అయితేనే కదా. అవునవును. అవును.
కాబట్టి అన్న, ఒక చదువుకున్న వాడిగా నేను ఏం చెప్తున్నానంటే, మనకి ఒక విలేజ్కి కావాల్సిన ప్రతిదినం అన్నీ నేను మా తండకు తీసుకొని వస్తాను అన్న.
ఉమ్, ఉమ్,
అది ఎక్కడ వరకైనా మన స్థానిక ఎమ్మెల్యే దగ్గరే కావచ్చు, మంత్రుల దగ్గరే కావచ్చు, లాస్ట్కి అన్న మాకు ఏది ఇక్కడ పరిష్కారం కాకపోతే ముఖ్యమంత్రి వరకు వెళ్ళానన్న పరిష్కారం చేసే దిశలో నేను పోతా, నేను వెళ్తా, తీసుకొని వస్తా.
ఉమ్, ఉమ్. వెళ్ళొచ్చు. వెళ్ళొచ్చు.
ఇంకో విషయం,
అప్పుడంటే అప్పుడు వేరే పార్టీ బీఆర్ఎస్ కాబట్టి మనకు కనీసం ఆ గేటు కూడా తొక్కలేదు.
అవునన్న,
కానీ ఇప్పుడు మనం గేటు తెరిచే ఉంటుంది ఎప్పటికీ.
అవును అవును, ఈ ప్రగతి భవన్ కదా ఖుల్లా చేసిండు అన్న.
ఎప్పటికీ తెరిచే ఉంటుంది. ఎప్పటికీ మనం పోవచ్చు, ఖచ్చితంగా పోవచ్చు.
అవునవును, పోవచ్చు అన్న. కానీ కాంగ్రెస్ రావడం నిజంగా చాలా మందికి ఇష్టం.
ఉమ్, బెనిఫిట్ అంటారు చాలా.
చాలా జరుగుతున్నాయి. వాళ్ళు ప్రవేశపెట్టిన ప్రతిదినం మారుమూల ప్రాంతం వరకు కూడా వస్తుంది, గ్రామాల్లో తండాలలో కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్.
అవే కాకుండా మనకు వాళ్ళు చెప్తున్న ప్రతిదినం ఈ మాకు తండకు సంబంధించిన ఎస్టీకి ఫండ్సే కావచ్చు, అవన్నీ తండకు రావాలి.
హ్మ్. హ్మ్.
మన తండకు కావాల్సిన ప్రతిదీ ఇప్పుడు నేను చెప్పలేదు అన్న, స్కూలు రావడం ఖచ్చితంగా నేను ట్రై చేస్తాను.
హ్మ్. సో, ఈ తండాకి మామూలుగా అభివృద్ధి కావాలంటే ఏం కావాలి ఇక్కడ ప్రెజెంట్?
ఇక్కడ అన్న, ఇక్కడ
ఏమేం కావాలి? ఇంపార్టెంట్ కావాలి. ఇంపార్టెంట్ చెప్పండి.
ఇంపార్టెంట్ అంటే ఫస్ట్ ఈ ప్రైమరీ స్కూల్ అన్న, ఒకటి గ్రౌండ్ అంటే అది మాకు తెలుసు.
ఓకే. Government hospital?
Government hospital, PHC, primary health centre important.
PHC compulsory కావాలి. ఎందుకంటే దూరం ఉన్నది కాబట్టి కంపల్సరీ దూరం ఉంటే ఖచ్చితంగా కావాలి.
చాలా ఇబ్బంది అవుతుంది అన్న.
నెక్స్ట్ ఈ పశువుల ఆసుపత్రి ఉంది ఇక్కడ?
వెటర్నరీ కూడా కంపల్సరీ కావాలన్న.
వెటర్నరీ లేదు. ఇంకా ఏమున్నాయి? అంగన్వాడీ సెంటర్ ఉందా?
నేను ఏందన్నా అంగన్వాడీ సెంటర్ ఉందన్న, ఉంది, అది ఒకటి ఉంది.
అంగన్వాడీ సెంటర్. ఓకే.
ఇంకో సెంటర్ అంటే స్ట్రెంత్ లేకనే ఇబ్బంది అవుతుంది కానీ, లేకపోతే ఏబి అనేవి రెండు ఉంటాయి కదా అన్న, కానీ ఒక్క సెంటర్ అయితే నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ ఇంకో బి సెంటర్ అని పెడితే ఇంకా లేడీస్ ఉన్నారు కదా అన్న, చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ఉపాధి కల్పించేటట్టుగా ఉంటారు.
హ్మ్. హ్మ్. ఎందుకంటే ఇప్పుడు మీరు నాకు చూయించిల్లు. ఎందుకంటే దూరం ఉన్నది స్కూలు.
చాలా
సో, ప్రైవేట్ స్కూల్లోనే మామూలుగా ఇక్కడ దగ్గర ఏం స్కూల్ లేవు కాబట్టి, సో, మీరు అంటే నాకు చూపించిల్లు ఆ స్కూల్ ఎట్లున్నదో చూసినా నేను.
లేవన్న.
అది ప్రైవేట్ స్కూలు.
చూసిరు కదా నిజంగా అన్న, ఇక్కడ కానీ ప్రైమరీ స్కూల్ పెడితే ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల పిల్లలందరూ ఇక్కడికి వస్తారన్న.
ఓకే. ఓకే. హ్మ్. అందరొస్తారు.
ఎందుకంటే చాలా దగ్గర, సింగారం అనే విలేజ్ ఎంత దూరం అన్న, దాదాపు ఒక 8-9 కిలోమీటర్ అన్న.
అవునవును. అవును. అవునవును.
చిన్న పిల్లలు పోవడం, మొన్న ఒక యాక్సిడెంట్ కొంత అటు పక్కన ఒక బావి అన్న, ఇటు పక్కన కూడా బావి, ఇటు పడ్డ ఇబ్బంది అటు పడ్డ దాదాపు 50 నుంచి 60 మంది పిల్లలు అన్న.
హ్మ్. అదే నేను విన్నా. అవునవును.
ఎంత అదంటే దాదాపు 2 రోజులు మేము అవస్థపడ్డాం.
అది యాక్సిడెంట్ అయింది. నేను కూడా విన్నా నేను.
అయిందన్న, పేపర్లో కూడా స్టేట్మెంట్ వచ్చింది. ఇంకో నేను కానీ గెలిస్తే అన్న, ఇప్పుడు మీరు వస్తుంటే ఈ సింగారంలో ఒక సంత పెట్టి చూసినావా, ఆ సంత కూడా నేను రావడానికి ట్రై చేస్తా.
విన్నా నేను. హ్మ్. అవునవును.
ఏదో ఒక రోజు అక్కడ అంగడి లాగా అది ఖచ్చితంగా పెడదాం అన్న, ఖచ్చితంగా.
అంగడి అంటారు. కూరగాయల కూరగాయల మార్కెట్ లాగా. ఓకే.
ఎందుకంటే ఈ కూరగాయల కోసం బయటకు ఎక్కడన్నా వెళ్ళి
ఇప్పుడు మనకన్నా పండించుకుంటారు కదా! కూరగాయలు ఏమేమి పంటలు పండిస్తారు ఇక్కడ మామూలుగా?
పండిస్తారన్న ఖచ్చితంగా. ఇంకా మనకు ఆర్ఓ ప్లాంట్ నేను ఒకటి ట్రై చేస్తున్నాను.
ఆ!
ఈ విలేజ్ అంటే బయట ఒక 5 రూపాయలు 10 రూపాయలు పెట్టి టిన్నులు తీసుకొని రావడం జరుగుతుంది.
హ్మ్.
కానీ ఈ ఎందుకని అంటానా, ఈ తాగే నీరు లేక ఈ ఆ నీళ్ళు ఈ నీళ్ళు తాగి ఈ సీజనల్ వ్యాధులు వచ్చి, ముఖ్యంగా చిన్న పిల్లలు అన్న, చిన్న పిల్లలు ఇబ్బంది పడుతుంటే జ్వరాలు రావడం, సర్ది రావడం, ఇటువంటి ఇబ్బంది రావడం వల్ల వాళ్ళకు మేము ఎంతనంటన్నా నెలకు ఒక 10 నుంచి 20 వేల వరకు మాకు ఉపాధి వచ్చే జీతాలన్న.
అవును. తాగే నీరు మంచిగా. అవునవును. నీట్‌గా లేవు వాటర్. హ్మ్. హ్మ్.
బేసికలీ మనకు కావాల్సిన నిత్య అవసరం ఏందన్నా, చదువు, విద్య, వైద్యం అంటారు బేసికలీ.
చదువు కావాలి. కూడు, గుడ్డ, నీరు. విద్య, వైద్యం. అవును.
ఈ రెండింటికే మేము సంపాదించిన డబ్బులు అన్నీ పోతున్నాయి.
హ్మ్. హ్మ్.
మరి ఎట్లన్నా దాని గురించి కొద్దిగా మాకు సవలతు పెడితే మీరు అన్నట్టుగా ఒక స్కూలు, ఒక వెటర్నరీ హాస్పిటల్, ఒక ప్రైమరీ హెల్త్ సెంటరు, ఒక డ్రైనేజీ, ఒక గ్రౌండ్, ఈ సంత అంటే నేను చూసుకుంటా.
హ్మ్. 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 హ్మ్.
ఒకవేళ దేవుని దయ వల్ల సర్పంచ్ అయితే ఈ ఆర్ఓ ప్లాంట్ అనేది నేను చూసుకుంటా.
హ్మ్.
సాగునీరు కావచ్చు, తాగునీరే కావచ్చు, My వ్యవసాయం పట్ల ఎటువంటి కావాలన్నా కూడా అన్ని ఇప్పుడు 2-3 బోర్లు ఉన్నాయి, వాళ్ళని బాగా చేయడం, లేకపోతే బోరింగ్లు అవన్నీ చేయడం, ఈ విధి లైట్లు కావచ్చు, స్తంభాలే కావచ్చు, ఇంకా ఇంకోటి ట్రాన్స్ఫర్ పెట్టాలండి.
ఎందుకంటే నేను కాబట్టి
ఎందుకంటే ఇప్పుడు ఈ జీరో కరెంట్ రావడం వల్ల ప్రతిదీ మన తండలో కూడా అవి
బల్బులు ఎగిరిపోతున్నాయా?
అది కాదు, మనం మీటర్ పెడుతున్నారు.
ఆ! మీటరు.
మీటర్ పెడుతున్నారు కాబట్టి అది బాగా బడన్ బడి రాకపోవడం.
అవును.
ఇప్పుడు ఇంతకుముందు ఒక ట్రాన్స్ఫర్ కానీ ఏదో ఫీజు కట్టేసింది, ఇప్పుడు కరెంట్ లేదు ఇప్పుడు ప్రజెంట్ అయితే.
పేలింది. ఆ! అయితే కరెంటు మనకు ఈ జీరోది పెట్టడం వల్ల సరిపోతలేదు.
అట్లా అయిపోయిందండి.
అందుకే విలేజ్‌లల్ల అవునవును.
ఇంకో ట్రాన్స్ఫర్ పెట్టేయడమా, లేకపోతే వాళ్ళు అధికారులు ఉంటారు కదా, వాళ్ళు అందుబాటులో ఉండడమా, ఇట్లా చూసుకుంటాం కంపల్సరీ ఉంటారండి.
హ్మ్. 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 వాళ్ళు అందుబాటులో ఉంటారా అధికారులు? ఆ!
ఫోన్ చేస్తే వస్తారు.
ఫోన్ చేస్తే వస్తారా? హ్మ్. ఇంకా ఏమున్నాయి ఇంకా? ఇప్పుడు సర్పంచ్ కావడానికి మొత్తం మీరు చెప్పేసిల్లు.
ఇంకా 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 చాలా ఉన్నాయండి, ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా ఇంకా చాలా చేస్తా అన్న.
సర్పంచ్ చేసే సో, సర్పంచ్ అయితే ఇవన్నీ చేయొచ్చు. ఇంకా ఇంకా ఓకే.
అయితే ఇప్పుడు మనకు దాదాపు సస్యశ్యామలంగా ఊరు కనబడాలంటే దాని మొక్కలు ఊరు అంటే రోడ్డుకి ఇరువైపులా మొక్కలు దాదాపు ఒక 20,000 మొక్కలు నాటాలని రూల్ ఉంటుంది.
హ్మ్. ఇరువైపులా మొక్కలు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం. హ్మ్.
ఖచ్చితంగా అది పెడదాం అన్న,
ఎందుకంటే ఒక్కొక్క మొక్క నాటితే కొన్ని ఇప్పుడు ఒక్కొక్క మొక్క నాటినామనుకో కొన్ని లక్షల మొక్కలు తయారవుతాయి.
ఖచ్చితంగా అన్న. దాని గురించి నేను కృషి చేస్తా.
హ్మ్.
ఇంకో విషయం ఏంటంటే అన్న, ఈ డ్రైన్ విషయం కావచ్చు, ఇంకా ఏదైనా శ్మశాన వాటిక కావచ్చు, డబ్బింగ్ ఆడే కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. చెరువులున్నాయా అన్న? నేను మర్చిపోయినాను. ఇక్కడ చెరువులున్నాయా?
చెరువు ఉందన్న, చెరువు ఉందనంటే ఉన్నాయి, ఉన్నాయి అన్న.
అంటే ఆ! అంటే అవి దేనికి పనిచేస్తున్నాయి? పంట పొలాలకా లేకుంటే?
పంట పొలానికి.
హ్మ్. ఓకే. సో, ప్రెజెంట్ అంటే వాటర్ మరి ఎట్లా ఈ నల్లాలంటే పనిచేస్తున్నాయా? నల్లాలు పని చేయట్లేదా?
ఈ మనకి ఇంటికి వచ్చే నల్లలనా ఈ ట్యాంక్ నీళ్ళే అన్న జనరల్గా వాడేది.
ఆ! నల్లాలు అవి ఏం వాటర్ ఎక్కడి నుంచి వస్తాయి? అంతేనా?
తాగునీరు అని కేసీఆర్ గారు చెప్పిండు, కానీ ఇంకా తాగేది అయితే ఇప్పటి వరకు అయితే రాలా.
హ్మ్. హ్మ్.
నేనేమనుకుంటున్నానంటే ఒక ఆర్ఓ ప్లాంట్ పెడితే ఇప్పుడు నల్లలు ఎలాగో ఉన్నాయి కాబట్టి దాని ద్వారా పెట్టడమా, లేకపోతే టిన్నులు వచ్చి తీసుకొని పోయినా కానీ బయట దానికంటే ఇప్పుడు 5 రూపాయలు 10 రూపాయలు ఉన్నాయి కదండి, ఇప్పుడు మనకు రూపాయి 2 రూపాయలకి పెట్టేసి టిన్ను ఒక టిన్నుకు 2 రూపాయలు అనుకోండి, అది గ్రామ పంచాయతీకే ఫండ్కి వెళ్ళిపోయి ఆ ఫండ్ని కూడా గ్రామ అభివృద్ధి కోసమే తీసుకోవాలని నా ఆలోచన.
అవును. హ్మ్. హుహు. హ్మ్. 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 ఇంకా
అట్లా ఈ సంత విషయంలో కావచ్చు, ఏ ఇతర ఖచ్చితంగా గ్రామ పంచాయతీ లేక అందులో ఫండ్ యాడ్ అయిన తర్వాతనే బయట ఏమైనా ఉంటాయి.
హ్మ్. ఓకే అన్న. ఓకే అన్న. అన్నీ అన్న మీరైతే మొత్తం చెప్పేశారు నాకు. సర్పంచి ఇంకా చాలా చేయాలని ఉంది.
ఇంకా ఇంకా చాలా చేయాలని ఉందండి.
సో, ఖచ్చితంగా మీరు గెలవాలి. సో, మీరు Congress party తరపున నిలబడి ఖచ్చితంగా గెలవాలి.
Thank you so much అన్న.
సో,
కానీ మనకు ఇంకో విషయం అన్న,
ఊరికే రూపురేఖలు మార్చాలి మీరు. ఎందుకంటే ఇప్పుడు వచ్చేటప్పుడు నేను చూశాను కదా! సో, కాబట్టి మీరైతే ఖచ్చితంగా మీరు గెలవాలని కోరుకుంటున్నాం మా ఛానల్ తరపున.
కానీ నిజం చెప్పాలంటే అన్న, మీరు అన్నట్టుగా కాంగ్రెస్ నుంచి నాకు ఛాన్స్ వస్తే ఖచ్చితంగా నిలబడతా, దానికి న్యాయం ఖచ్చితంగా 100కు 150% న్యాయం చేస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ రాకపోతే ఇండిపెండెంట్గా స్వాతంత్రంగా కూడా నిలబడి నా యొక్క ఖచ్చితంగా నేను దాన్ని ఎఫర్ట్ పెడతానండి.
ఓకే. ఓకే. ఓకే.
నేను మాత్రం ఖచ్చితంగా వదిలే సమస్య లేదు.
హ్మ్.
ఊరి సమస్య కోసం మనం బయటకు వస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా దాన్ని సాధించి తీరుతా.
అవును.
మనకు ఊరి ప్రజల సపోర్ట్ కూడా నాకుంది.
ఎందుకంటే చదువు ఎందుకంటే చదువుకున్న వాళ్ళకే ఇవ్వాలి సర్పంచ్ పదవి. సో సర్పంచ్ పదవి చదువుకున్న వాళ్ళు నిలబడాలి, యువత ముందుకు రావాలి. సో ఎమ్మెల్యే యశస్విని రెడ్డి చూడండి, ఆమె
మీరు అన్నట్టుగా నిజం చెప్తున్నానండి, ఇవి కూడా జరిగినాయి.
ఆ,
గత పాలకులు ఏం చేశారంటే రాయడం రాదు, చదవడం రాదు, అసలు ఏందో వాళ్ళ.
ఆ, ఆ,
కానీ పైసలు వస్తే మాత్రం ఏ వచ్చినాయి కదా పంచుకుందాము. ఒక రూపాయి వచ్చింది అనుకో, పావే పావలా నీకు, పావే నేను పెద్దోని, నేను ఆటనా నాకు, ఇట్లా పంచుకునే వ్యవహారాలు నిజంగా వచ్చింది.
అంతే ఇక. అవును. అవును. ఉమ్, ఉమ్, అవును.
ఈ ఈ తండాలనే కాదు, అసలు నాకు ఒకటి అర్థం కాదు.
ఉమ్, ఉమ్,
మన ఒక గ్రామ పంచాయతీ అంటే మనం ఒకటే క్యాస్ట్, ఈ వేరే ఇతర క్యాస్ట్ అనేది లేనే లేదు.
ఉమ్,
ఒక బంజారా కులంలో పుట్టి ఒక గ్రామం ఇప్పుడు ఏకగ్రీవంగా ఎన్నుకున్నామంటే ఎంత చిత్తశుద్ధితో పనిచేయాలండి, అవునా కదా?
అవునవును. అవును.
<clears throat> ఒక అభివృద్ధి దిశలో వెళ్ళాలి కానీ వస్తున్నాయి జేబులో పెట్టుకుందాము, వస్తున్నాయి జేబులో మీరే జేబులో పెట్టుకుంటే.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్. మళ్ళీ కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు కొంతమంది.
అవునండి,
సో ఇన్ఫర్మేషన్ అటు ఇటు ఇటు అటు ఇస్తా ఉన్నారు. వాళ్ళు ఏ పార్టీలో దొంగలు ఉన్నారు, దొంగలను దొరకబట్టాలి.
ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారండి, ఉన్నారు చాలా మంది. ఈ దొంగల వల్లేనండి, నిజం చెప్తున్నా.
మొన్న మొన్న రేవంత్ రెడ్డి అన్న ఏమన్నారంటే దొంగలను దొరకబట్టాను అని అన్నాడు. ఒక న్యూస్ విన్నాను నేను, న్యూస్ వచ్చింది, వెయిట్ న్యూస్లో వచ్చింది.
కానీ ఆయన చెప్పింది కూడా కరెక్టేనండి.
దొంగలను దొరకబట్టాలి వాళ్ళ వాళ్ళనే.
వాళ్ళు రేవంత్ అన్న చెప్పినట్టుగా ఆ దొంగలను దొరకబడితే ఈ పాడుగాని ఎందరంటే ఈ క్యాస్టులు ఒకటే కాబట్టి.
అవునవును. ఆ.
అట్లా కాదండి. ఇప్పుడు నాగుపాము ఉంది, తనకు విషం ఉంటుంది బాగా. అది ఒక పుట్ట నుంచి ఇంకో పుట్టకు మారితే అది ఏమన్నా దాని యొక్క విష ప్రభావం అనేది మారుతుందా? ఇది కూడా అంతే. ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి ఒక రాజకీయ నాయకుడు మారితే తన యొక్క క్యారెక్టర్ కానీ, తన యొక్క బుద్ధి కానీ, తన యొక్క ఆలోచన కానీ, తను మోసం చేసే పద్ధతి కానీ మారుతుందా? మారదు. కాబట్టి నేను కానీ సర్పంచ్ అయితే ఖచ్చితంగా మా ఊరికి కరెంటు సమస్య లేకుండా చేస్తా. అలాగే ఎస్టీ కమ్యూనిటీ హాల్ ఖచ్చితంగా కట్టిస్తా. అలాగే మా ఎస్టీ లంబాడ కులానికి దైవాంశం అనేటువంటి శ్రీ సద్గురు సేవాలాల్ మహారాజ్కి కంపల్సరీ గోరి కట్టిస్తా. ప్రతి సంవత్సరం అతని జయంతి రోజు ఖచ్చితంగా నేను పూజలు చేపిస్తా. మాకు సపరేట్గా జీపీ అయిపోయింది కాబట్టి ఈ ఉపాధి హామీ పథకం కింద మాకు కూడా ఖచ్చితంగా ఒక ఫీల్డ్ అసిస్టెంట్ జాబు ఖచ్చితంగా కేటాయించాలని దాని గురించి ఖచ్చితంగా నేను ఫైటింగ్ చేస్తాను. అలాగే పర్యావరణ పరిరక్షణ కోసం దాదాపు 20,000 మొక్కలు నాటి మా ఊరిని సస్యశ్యామలంగా ఉంచుతా. అలాగే నేను ఒకటి అనుకుంటున్నాను, ప్రతి విలేజ్లో ఒక అంగడిలాగా, ఒక సంతలాగా వారానికి ఒక రోజు పెట్టుకుంటున్నారు. మా తండకి కూడా ఖచ్చితంగా ఒక వారం సంత పెట్టాలని నేను కూడా అనుకుంటున్నాను. దాన్ని కూడా ప్రాసెసింగ్ నడుస్తుంది. చుట్టుపక్కల గ్రామాలలో కూడా నేను అడుగుతున్నాను అది ఏ విధంగా చేయాలనేది.
మరి అలాగే నేను సర్పంచ్ అయితే మా ఊర్లో ఏం జరిగినా, జనన మరణాలు కావచ్చు, కార్యాలు, ఉత్సవాలు ఏమి జరిగినా అందుబాటులో ఉండి వాళ్ళకి ఏ సౌకర్యం కావాలన్నా కూడా దగ్గరుండి నేను చూసుకుంటా. ఇది మాత్రం నేను ఖచ్చితంగా హామీ ఇస్తున్నా. అలాగే ఒక గ్రామ పంచాయతీ సభ కానీ గ్రామ సభ కానీ పెట్టినప్పుడు దానిపైన ఏ విషయం పైన తీర్మానం జరుగుతుందో నెక్స్ట్ జరిగే గ్రామ పంచాయతీ సభ కావచ్చు, గ్రామ సభ కావచ్చు, ఆ టైం వరకు ఇంతకుముందు చెప్పుకున్న ప్రాబ్లం మొత్తం సొల్యూషన్ అయ్యే విధంగా నేను చూస్తా, ఖచ్చితంగా అయ్యే విధంగా నేను చూస్తా.
చెప్పండి, ఇంకేమో మర్చిపోయారు మీరు.
అంటే ఇటువంటి పశువుల గురించే కాకుండా చాలా విషయాలపైన సమస్యలు బాగున్నాయి. ఒకే కానీ నేను కానీ సర్పంచ్ అయితే ఈ పశువులే కాదు, ఎటువంటి ఏ చిన్న విషయం పైన కూడా నేను ఖచ్చితంగా స్పందించి పరిష్కారం చేసే విధంగా నేను ట్రై చేస్తాను.
ఎందుకంటే నేను కూడా ఇప్పుడు దగ్గర నుంచి చూసిన కదా, నాకు కూడా బాధ అనిపించింది అది.
చూశారు కదా ఎంత బాధ అనిపించింది. వాళ్ళు ఆ కుటుంబ సభ్యులు దాని మీద హోప్స్ పెట్టుకుని ఉన్నాయి. దాన్ని అప్పుడు నష్టమే కదా.
అవునవును.
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఇంతకుముందు బీఆర్ఎస్ పరిపాలన ఉన్నప్పుడు వాళ్ళకు చదువు లేకనో మరి ఎట్లనో పైన కానీ ఒక సర్పంచ్కి నిజంగా చెప్పాలంటే చాలామంది అంటారు, ఒక గ్రామ ప్రజల విషయం పట్ల అంటే సమస్యల పట్ల కలెక్టర్కు ఉన్నంత పట్టు ఉండాలి, సైనికులు ఉన్నంత తెగింపు ఉండాలి అని చెప్పేసి ఏ విషయం పట్ల అంటే రాజకీయంలో రావాలంటే బ్యాక్గ్రౌండ్ కాకుండా బాటిల్ గ్రౌండ్లో నిలబడి ఫైటింగ్ చేసేటోడే గట్టోడు అని చెప్పేసి అంటారు అది జనరల్గా.
అవును. అవునవును.
అయితే విషయం ఏంటంటే ఒక సర్పంచ్ కావాలంటేనంటే ఇటువంటి సమస్యలపైన దాదాపు 36 ఫైల్ పైన తను ఫైల్స్ మీద తను అధికారం ఉంటుంది. కానీ ఈ విషయం అతను తెలియకనో మరి ఎట్లనో తెలియదు, కానీ తెలియదు. నేను కానీ సర్పంచ్ అయితే ఈ ప్రజల యొక్క అండదండలతో అమూల్యమైన ఓట్లతోటి నేను సర్పంచ్ అయితే నిజం చెప్తున్నా, ఒక గ్రామ పంచాయతీకి దాదాపు 26 అంశాలపైన 26 మంది అధికారులు ఖచ్చితంగా గ్రామ పంచాయతీకి రావాలా. ఏ విషయంలో కావచ్చు, 26 విషయాల పైన ఖచ్చితంగా పొద్దున రావాలి. మనకు అటెండెన్స్ రిజిస్టర్ ఉంటుంది, ఆ సంతకం పెట్టాలి, వాళ్ళ యొక్క విధి విధానాల్లో వెళ్ళిపోవాలి. వాళ్ళు 26 మంది ఎవరు, ఆ ఎంప్లాయీ ఎవరు, వాళ్ళ యొక్క ఫోన్ నంబర్లు కావచ్చు, ఏ ఇతర వాళ్ళు ఎటువంటి ఎక్కడి నుంచి వస్తున్నారు వాళ్ళు అనేది ఖచ్చితంగా ప్రతి మన విలేజ్లో ఉన్న ప్రతి వ్యక్తి దగ్గర ఫోన్ నంబర్ ఉండే విధంగా మన ఏమంటారు సిటిజన్ పట్టిక ఉంటుంది గ్రామ పంచాయతీలో. అందులో ఖచ్చితంగా నేను అంటే ఒక సమస్య తీసుకోండి, ఒక సమస్య తీసుకుంటే ఒక అధికారిని దృష్టిలో తీసుకెళ్ళి అది ఎన్ని రోజులకు అవుతుంది, అదంతా ఆ సిటిజన్ పట్టికలో పెట్టి అది ఎన్ని రోజులకు అవుతుంది అని చెప్పేసి అందులో నేను పెడతా. అదేవిధంగా గ్రామ పంచాయతీలో ఏమేమి జరుగుతున్నాయి, ఏ అధికారులు వచ్చి కలుస్తున్నారు, అసలు సర్పంచ్, వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్లు వాళ్ళు కరెక్ట్ టైంకి వస్తున్నారా, పంక్చువాలిటీ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారా అనే విషయాన్ని ఇప్పుడు మనకు దాదాపు 3-4 అడ్డాలు ఉన్నాయి. అక్కడ నేను ఖచ్చితంగా టీవీ ప్రొవైడ్ చేస్తా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ నుంచి గ్రామ పంచాయతీకి లింకు పెడతా.
హ్మ్.
ఆడక్కడ నుంచి ఇక్కడ వరకు డైరెక్ట్గా చూసుకోవచ్చు. అంటే గ్రామ పంచాయతీ దగ్గరికి రాకుండా, అట్లానే కాకుండా విలేజ్కి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా ఒక టోల్ ఫ్రీ నంబర్ ఫోన్, అంటే టెలిఫోన్ లేదా మొబైల్ ఫోన్ పెట్టి ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళు వచ్చిన సమస్యను చెప్పుకోవడానికి అనుగుణంగా చెప్పి అది వచ్చిన సమస్యను రెండే రెండు రోజులల్లో పరిష్కారం అయ్యే విధంగా నేను చూస్తా.
హ్మ్. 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 హ్మ్.
అది నేను హామీ ఇస్తున్నా.
ఓకే.
అదే విధంగా ఏ విషయం కావచ్చండి, చూసుకుంటే ఏ విషయంలో పైన నేను ముందు ఉండి నేను వీళ్ళకు పరిష్కారం చేసే విధంగా నేను చూసుకుంటాను, మాట ఇస్తున్నా.
ఓకే. హ్మ్. హ్మ్.
అలాగే టెంపుల్స్ ఉన్నాయి, చిన్న చిన్న టెంపుల్స్.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మాకు ఇంటి పేర్లు ఉంటాయి, గూగులోతాని, మాలోతాని, జరుపులని, లావుడి అని.
ఓకే. హ్మ్. హ్మ్.
ఈ విధంగా ఇప్పుడు జరుపులకు సంబంధించిన ఒక లింగబచ్చ వాళ్ళకు దైవంశమైన టెంపుల్ ఉంది, అది కొద్దిగా డెవలప్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అట్లానే ఇక్కడ ఇప్పుడు ఇంకో టెంపుల్ ఉంది, హనుమాన్ టెంపులే కావచ్చు, ఈ పోచమ్మ టెంపులే కావచ్చు. ఈ టెంపుల్ను కూడా అభివృద్ధి అంటే వాళ్ళకు ఫండ్స్ తీసుకొచ్చి కొద్దిగా అంటే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకు ఒక భరోసా ఇచ్చేలాగా ఒక అయ్యగారిని పెట్టి వారానికి 2 రోజులు ఇట్లా వచ్చి క్లీన్ చేసి పూజ చేసేటట్టుగా, అంటే ఒక సస్యశ్యామలంగా ఉంచే విధంగా ఖచ్చితంగా నా మైండ్లో ఇంకా చాలా ఉన్నాయండి చేయడం కోసం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని గురించి నేను రంగంలో దిగుతున్నా.
ఓకే.
నిజం చెప్తున్నా, SuryanayakThanda ప్రజలకి ఒకటే మాట చెప్తున్నా, దయచేసి నన్ను గెలిపించండి. ఇది ఖచ్చితంగా నేను ఖచ్చితంగా చేసి చూపెడతా. ఒకవేళ నేను చేయకపోతే ఇన్ కేస్ మూడే మూడు సంవత్సరాలు నాకు నేనుగా రాజీనామా చేస్తా.
హ్మ్.
ఇది కూడా మాట ఇస్తున్నా.
ఓకే అన్న. మీరైతే ఎట్లా మాట్లాడుతున్నారంటే అది యువత అంటే యువతకి ఇస్తే ఎట్లా ఉంటది?
అదే బాధ ఉందన్న, ఇంటెన్స్ ఉంది, అది తట్టుకోలేక నిజంగా మా తండ విషయంలోనే ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని అంటే అది తట్టుకోలేక బయట నాలాంటి వాళ్ళు రావాల్సిన అవసరం ఉంది.
అదే అదే. అవును. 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 హ్మ్. అవును.
దాని గురించి పరిష్కారం చేసేవి.
అవునవును.
ఎందుకంటే ఉన్నది ఒకటే జన్మ, మళ్ళీ పుడతామని తెలియదు.
హ్మ్. అవును.
మంచో చెడోనండి, ఊరు కోసం మంచి చేయాలా, మనం పోయినా కూడా పేరు బతుకుండాలి, అంతే.
అంతే అన్న.
Thank you so much.
Okay అన్న.